అందరికీ నమస్కారము. మనము ఈరోజు ఇక్కడ రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐజాలోని పెద్దవాగు శిథిలావస్థలో ఉన్నది. అయితే దీనికి ప్రభుత్వము శాశ్వత పరిష్కారం చూపించడం లేదు. ఏదైనా రంధ్రం పడినా, చీలికలు ఏర్పడినటువంటి సమయంలో మాత్రము కేవలం అధికారులు, పోలీస్ శాఖ వారు మాత్రమే తాత్కాలికంగా మట్టి పూడ్చి వదిలేస్తున్నారు. <clears throat> ఇది వర్షం పడినా లేదంటే ఏదైనా పెద్ద వెహికల్స్ పోయినా ఆ యొక్క రంధ్రము మరియు అది ఆ చీలికలు అనేది మళ్ళీ అట్లాగే ఏర్పడతాయి. రాత్రి సమయాలలో ఏదైతే ప్రజలు, వాహనదారులు అటుగా వెళ్తున్నప్పుడు ఆ గుంత ఏర్పడినట్లయితే వాళ్ళు స్కిడ్ అయి పడడమో, ఏదో రూపేణ పడడమో జరిగి వాళ్ళ యొక్క అంటే వాళ్ళ యొక్క కుటుంబం అనేది రోడ్డున పడుతుంది. ఇది ప్రభుత్వం గుర్తించాలా? గప్పట్లో ఉన్నటువంటి, అప్పట్లో కాంగ్రెస్ ఉండింది, తర్వాత మధ్యలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఉంటుంది, మళ్ళా ప్రస్తుతము కాంగ్రెస్ ఉంటుంది. కానీ ఇన్ని ప్రభుత్వాలు మారుతున్నా ఈ రెండు ప్రభుత్వాలు మాత్రం ప్రజలపైన ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కేవలం శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ బ్రిడ్జిని మాత్రం అలాగే వదిలేశారు. ఎందుకు అంటే ఏం జరిగినా ప్రజలు అడగట్లేదు అనేసి వాళ్ళు అంటున్నారు. మనము ఖచ్చితంగా ఇది పోరాటంతోనే సాధించుకోవాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధర్నా చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మేము సూటిగా డిమాండ్ చేసే విషయాలు ఏంటంటే, ఇది ప్రజల పన్నుతో ఏర్పడినటువంటి ప్రభుత్వమే కదా, లేదంటే కాంగ్రెస్ వాళ్ళ జోబులో ఉన్నటువంటి ఏర్పడిన ప్రభుత్వం ఏమన్నా సపరేట్ ఏమన్నా ప్రభుత్వం ఉందా? మరి ప్రజల పన్నుతో ఏర్పడినటువంటి ప్రభుత్వము ప్రజల కోసం చేయాల్సిన పనులు ఎందుకు చేయట్లేదు? అంటే ఎవరో అడగాలనా? మీకు తెలియదా? మీకున్నటువంటి యంత్రాంగం తెలియదా? మీ అధికారుల డేటా మీ దగ్గర ఉండదా? అది శిథిలావస్థలో ఉన్నది. కనీసం శిథిలావస్థలో ఉన్న దాన్ని కూడా మీరు చూసి దాన్ని పరిష్కరించాలా? పరిష్కరించకుండా మీరు ఖచ్చితంగా దాన్ని అట్లాగే జిడ్డుగా వదిలేస్తున్నారు. దీనికి ఎంత నిర్లక్ష్యం అంటే, మీరు మీ నిర్లక్ష్యమా లేకపోతే ప్రజలపైన మీకు ఏమైనా కోపంగా ఉందా? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఉన్నారు సంపత్ గారు, వారికి తెలియదా ఈ విషయాలు? ఎందుకంటే వారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఇదే ప్రాంత ప్రజలు వాళ్ళు ఇంతకుముందు ఎన్నుకున్నారు. అంటే ప్రస్తుతం వాళ్ళు ఎన్నుకోలేదని చెప్పి వాళ్ళకి ఏమైనా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారా? అది కాదు. ప్రభుత్వం ఖచ్చితంగా, ప్రభుత్వం ప్రజలతో ఏర్పడినది కాబట్టి ఖచ్చితంగా శిథిలావస్థలో ఉన్నటువంటి ఏవైతే ఇదే బ్రిడ్జి కాదు, ఇంకా తెలంగాణ రాష్ట్రంలో ఏ బ్రిడ్జి ఉన్నా ప్రజల అవసరాల కోసం, ప్రజల కోసం ఖచ్చితంగా మీరు కొత్త బ్రిడ్జి నిర్మాణం చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!